రష్యాతో భారత్ స్నేహం చేయడాన్ని Trump జీర్ణించుకోలేకపోతున్నారా? చాలా తక్కువ ధరకి ముడి చమురుని భారత్ దిగుమతి చేసుకోవడం Trump నచ్చలేదా? భారత్పై ప్రతీకార సుంకాలతో పాటు పెనాల్టీ కూడా విధించడానికి కారణం అదేనా? Trump సుంకాలతో ఏ ఏ రంగాలపై ఎఫెక్ట్ పడబోతోంది? ఉద్యోగాలు కూడా కోల్పోయే ప్రమాదం ఉందా?
రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత డొనాల్డ్ Trump ప్రపంచాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. వివిధ దేశాల విషయంలో రోజు ఏదో ఒక విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటూ సంచలనాలకు కేరాఫ్ అడ్రస్గా మారారు. ఇప్పటికే అనేక దేశాలపై భారీ సుంకాలు ప్రకటించిన Trump భారత్పై కూడా ఇరవై ఐదు శాతం సుంకాలను విధించినట్లు ప్రకటించారు. పెనాల్టీ కూడా విధించినట్టు ట్వీట్ చేశారు. సుంకాలకు సంబంధించి ఏప్రిల్లోనే ప్రకటన చేసినప్పటికీ చర్చల కోసం అమలు చేయకుండా ఆపారు. రష్యాతో భారత్ స్నేహంపైన తీవ్రంగా మండిపడ్డారు Trump. రష్యా నుంచి చాలా తక్కువ ధరకు ముడి చమురును భారత్ దిగుమతి చేసుకుంటోందన్నారు. రష్యాపై తాము ఆంక్షలు విధిస్తే భారత్ పుతిన్కు స్నేహహస్తం అందిస్తోందన్నారు. యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి తాను చాలా ప్రయత్నాలు చేస్తున్నట్టు చెప్పుకొచ్చారు. అంతేకాకుండా రష్యా నుంచి భారత్ భారీగా ఆయుధాలను కొనుగోలు చేస్తోందన్నారు. Trump విధించిన ఇరవై ఐదు శాతం సుంకాలతో భారత pharma, textile, gold, diamonds, electronics, automobile, chemical రంగాలపై ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. టారిఫ్స్ వల్ల యూఎస్లో ధరలు పెరిగి మన కంపెనీలకు తక్కువ ఆర్డర్లు వస్తాయి. ఫలితంగా మన దేశంలో ఉద్యోగాలపైన ఎఫెక్ట్ పడనుంది. ఎగుమతి ఆదాయం తగ్గి రూపాయి విలువ బలహీనపడుతుంది. భారత్ నుంచి అమెరికాకు ప్రతి ఏటా ఎనభై ఏడు బిలియన్ డాలర్ల విలువైన వస్తువులు ఎగుమతి అవుతున్నాయి. Trump విధించిన సుంకాలపై కేంద్రం క్లారిటీ ఇచ్చింది. రైతులను, ఎంఎస్ఎంఈ సెక్టార్ను కాపాడడానికి అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని స్పష్టం చేసింది. భారత ప్రయోజనాలను కాపాడడానికి తగిన చర్యలు తీసుకుంటామని కేంద్రం ప్రకటించింది.